ధర్మపురి అనే విశాలమైన రాజ్యంలో వీరేంద్రుడు అనే రాజు పరిపాలించేవాడు. అతను ధైర్యవంతుడు, యుద్ధాలలో విజేత. కాని ఒక లోపముండేది. ప్రజల మాటలను నేరుగా వినే ఓర్పు అతనికి తక్కువ. రాజ్యంలోని సమస్యలన్నీ మంత్రుల ద్వారా మాత్రమే రాజుకు చేరేవి. దీంతో పేదలు, బలహీనులు తమ బాధలను చెప్పుకోలేకపోయేవారు. పాత నియమం. చాలా కాలం క్రితం ధర్మపురి కోటద్వారంలో ఒక పెద్ద గంటను ఏర్పాటు చేశారు. ఎవరైనా అన్యాయం జరిగితే ఆ గంటను కొడితే రాజు బయటకు వచ్చి నేరుగా న్యాయం చేస్తాడని నియమం. కాలం గడిచింది. ఆ నియమం మరిచిపోయారు. గంటకు తుప్పిపట్టింది. ఎవ్వరూ దాన్ని కొట్టే ధైర్యం చేయలేదు. వృద్ధుడి వేదన. ఒకరోజు ఒక వృద్ధుడు రైతు రాజ్యానికి వచ్చాడు. అతని ఏకైక పొలాన్ని రాజ్యపు నిర్మాణాల పేరుతో తీసుకున్నారు. నష్టపరిహారం ఇస్తామని చెప్పి అధికారులు మోసం చేశారు. వృద్ధుడు రోజుల తరబడి కార్యాలయాలు చుట్టూ తిరిగాడు. కాని ఎవ్వరూ వినలేదు. చివరకు అతని కళ్లకు కోటద్వారంలోని గంట కనిపించింది. అది చివరి ఆశగా అనిపించింది. మూగగంట. వృద్ధుడు తన మిగిలిన శక్తినంతా పెట్టి గంటను కొట్టాడు. టన్! ఏ శబ్దం లేదు. మళ్లీ కొట్టాడు. గంట కదిలింది, కాని మోగలేదు. కన్నీళ్లతో వృద్ధుడన్నాడు, గంట మోగకపోయినా న్యాయమైనా రావాలి ప్రభూ. ఆ మాటలు కోట కిటికీ దగ్గర ఉన్న రాజు చెవిన పడ్డాయి. ఆ క్షణంలోనే రాజు హృదయం కలిచివేయబడింది. వెంటనే బయటకు వచ్చి వృద్ధుడి కథ మొత్తం విన్నాడు. తప్పు తన అధికారులదని తెలుసుకున్నాడు. వృద్ధుడికి న్యాయం చేశాడు. అధికారులను శిక్షించాడు. మారిన పాలన. అంతటితో ఆగలేదు. రాజు ఆ మోగుగంటను క్రొత్తగా తయారు చేయించాడు. ఇకనుంచి ఎవరైనా గంట కొడితే తానే బయటకు వచ్చి వినాలని కఠిన ఆదేశమిచ్చాడు. అంతేకాదు, ప్రతివారం ప్రజాదర్బార్ ప్రారంభించాడు. ధర్మపురి రాజ్యం మాటకు న్యాయానికి నిలయమైంది. ప్రజలు చెప్పుకునేవారు, ఇక్కడ గంట మోగినా మోగకపోయినా న్యాయం మాత్రం తప్పక మోగుతుంది. నీతి: ప్రజల స్వరాన్ని వినే నాయకుడే నిజమైన రాజు. వినని పాలన ఎంత బలమైనా నిలబడదు.
TeluguStories world ఇప్పుడే సబ్స్క్రైబ్ చెయ్యండి.